హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు తిరుమలలో ఉన్న జపాలి అనే ప్లేస్కి వచ్చాము. మా వదిన, మా అన్నయ్య, తర్వాత మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు. జపాలి అనే ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ that people చాలా మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు. నెక్స్ట్ గుడి ఎలా ఉందో మనం చూద్దాం. కమెంట్ సి. ఇది జపాలికి వెళ్ళే రూట్ అన్నమాట. ఈ స్టెప్స్ చూడడానికి కూడా చాలా బాగున్నాయి. చుట్టుపక్కల చెట్లు, చాలా క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. దట్టు అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉండడానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. మీరు వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఎవరికన్నా మీరు ఈ ప్లేస్ సజెస్ట్ చేయండి, చాలా బాగుంది ప్లేస్.
తిరుపతి వస్తే కంపల్సరీ.
నెక్స్ట్ మనం టెంపుల్కి వెళ్దాం. తిరుపతి వచ్చినప్పుడు మట్టుకి మిస్ అవ్వద్దు ఈ ప్లేస్.
గట్టిగా
వ్యూ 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 చూడండి అందరూ.
బొంగు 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 చూసా,
This is called వెదురు బొంగు. బొంగులో చికెన్ ఈ బొంగులతోనే చేస్తారు.
బొంగు బొంగులో పోవటానికి
ఇది అరే రే ఇట్టి ఇట్టి వద్దులే మామూలుగా. Please don't do these stunts at.
మన చుట్టూ ఉన్న ఈ చెట్లు చూడండి, ఇవి ప్రతి ఒక్కటి మ్యాంగో ట్రీస్ అంట. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. దాని కాండం చూసారా? నేను వెళ్ళి ఇట్లా పట్టుకున్నా గానీ నా రెండు చేతులు సరిపోవు, అంత పెద్దగా ఉన్నాయి.
కుమార్ ఒకసారి ఎక్కువ పట్టుకో.
అది పట్టుకుంటే చాలా జపాలీలో ఉన్న మామిడి చెట్టు అన్నమాట.
అదే
చూడండి, నా రెండు చేతులతో పెట్టినా అది సరిపోవట్లేదు, అంత పెద్దగా ఉంది దీని కాండం. అంటే ఇది ఎంత ఓల్డ్ ట్రీయో మీరు అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్
గుడికి
అరే ఆ రైలు దిగుదాం.
ఏది వాయిస్ అదే పెట్టేస్తాను స్టార్టింగ్.
కానీ బాగుంది ఈ మూడు చెట్ల ప్లేస్ భలే ఉంది.
చెప్పడు.
ఫైనల్లీ మనం జపాలి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇది స్టార్టింగ్ అన్నమాట. ఈ పక్కన ఏముంటాయంటే మనకి ఏమన్నా దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి టెంకాయలు కానీ దీపాలు కానీ అవన్నీ షాప్స్ లో దొరుకుతూ ఉంటాయి.
ఫోనే
ఇది ఓవర్వ్యూ అన్నమాట
అమ్మా మాదే.
ఫోనే
దేవుడి గుడి. ఒకసారి అందరు చూడండి, చాలా బాగుంటుంది. చాలా మంది ఇక్కడ బాగా నమ్మకం ఉంటుంది అనమాట, బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఇక్కడ చిన్న కోనేరులా ఉంటది, బట్ మనం దిగడానికి ఇక్కడ అవకాశం లేదు. మీకు మేము చూపిస్తున్నాము.
నీళ్లు తొలపోవచ్చు.
నీళ్ళు చల్లుకోవచ్చు లోపలికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి, అంతే తప్పితే స్నానాలు చేయడానికి వాటికి ఏం పనికిరాదు. ఇంకా నాకు తెలియదు ఇక్కడ ఏం చెప్పాలి. జపాలిలో మామిడికాయ చెట్టు దగ్గరే స్వామి వెలిసి ఉంటారనమాట అక్కడ.
వినాయకుడు
అది అన్నయ్య ఒకసారి మీకు చూపిస్తారు. అన్నయ్య ఒకసారి చూపించాను.
జనం ఉన్నారు కదా తర్వాత.
Okay, very good boy.
ఇది మామిడికాయ చెట్టులో ఇచ్చిన వినాయక స్వామి వారి విగ్రహం అన్నమాట. అందరూ ఒకసారి చూడండి
నెక్స్ట్
ఫ్రెండ్స్. ఇదే జపాలి గుడి అనమాట. మనం రీచ్ అయిపోయాము టెంపుల్ దగ్గరికి. ఈ స్తంభాలు అయితే చూసారు కదా, చాలా ఓల్డ్ అన్నమాట ఇవి. నెక్స్ట్ మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూద్దాము. లోపలికి కెమెరా ఎలా ఉందో లేదో తెలియదు. మేము ఇప్పుడు ప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్తున్నాం.
రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
పైన ఉన్నాం, ఇంకొక 1 అవర్లో దిగిపోతాం. 1 అవర్లో కిందకు వచ్చేస్తాము.
జయ రామ్
ఇంకా తిరుమలలోనే ఉన్నాం.
జయ
10ంటికి
రామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ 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 జయ జయ రామ్ శ్రీరామ్ జయ జయ రామ్ రామ్
8:30.
ఎక్స్ప్లెనేషన్.
Not allowed friends.
ఇందాకే చెప్పేశాను.
అంతే ఫ్రెండ్స్, గుళ్ళోకి వెళ్తున్నాము. ఫోటోలు తీసుకోవటానికి మనకి ఎలవ్ లేదు కాబట్టి ఇంతటితో ఆపేస్తున్నాను. Bye friends.
Friends దర్శనం అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. అన్నయ్య ఇంకొక చిన్న ప్లేస్ ఒకటి చూపిస్తా అంటున్నాడు, చూద్దాం రండి. ప్లేస్ అని చెప్పాడు కానీ చాలా పెద్దదే ఇది. కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. పెద్దవాళ్ళు ఇక్కడ చాలా జాగ్రత్తగా నడవాలన్నమాట.
వాటర్
మనలాంటి యంగ్స్టర్స్ అయితే చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు.
ఆపు, మళ్ళీ మాట్లాడేటప్పుడు అప్పుడు చూస్తుంది.
ఫ్రెండ్స్ అటువైపు చూడండి, అసలు అది ఎంత బాగుందో. అలాంటి ప్లేస్లో కూర్చొని ఒక 5 minutes meditation చేసుకుంటే ఎట్లా ఉంటుందో ఆలోచించండి. చాలా బాగుంది ప్లేస్.
బాగా
ఫ్రెండ్స్ వే చూడండి, ఇక్కడ మనకి స్టెప్స్ అవేమీ లేకపోయినా సరే న్యాచురల్ గా వే అనేది ఇక్కడ ఫామ్ అయింది అనమాట.
లేదు, సింధూరం గంధం ఒకటే పెట్టారు.
ఆ కింద ఉన్న ఊడలు చూడండి, ఈ ఊడలు బేస్ చేసుకుని అందరూ పైకి వెళ్తున్నారు స్టెప్స్ యూజ్ చేసుకుని.
సైడ్ అమ్మ
ఆ పెద్ద ఆయన చూడండి ఎంత బాగా దిగుతున్నారు. కమాన్ ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేద్దాం.
నేను
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పైకైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ చిన్న పాండ్ లా ఉంది, వాటర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిక్స్ తీసుకోవడానికి చాలా మంచి ప్లేస్ చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి జంప్ చేస్తే ఎంత బాగుంటుందో.
స్విమ్మింగ్ చేయడానికి అయితే ఇక్కడ ఏం లేదు, స్విమ్మింగ్ చేయడానికి లేదంట, జస్ట్ చూసి వెళ్ళిపోవడం అంతే.
నేను స్విమ్మింగ్ చేస్తాను.
ఫ్రెండ్స్ ఈ వాటర్లో చిన్న చిన్ని చేపలు ఉన్నాయన్నమాట. మనం బయట డబ్బులు ఇచ్చి చేయించుకుంటాం చూసారా, చేపలు కొరికేస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి అవి ఎంత చక్కగా నా డెడ్ స్కిన్ అంతా తినేస్తున్నాయో కనిపిస్తుంది చూడండి మీరు.
కుమార్ కూడా ఇంకో యూట్యూబ్ ఛానల్.
చూసారుగా ఫ్రెండ్స్ జపాలి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.